ఈ చైనా దేశం ఉంది చూసారా, వాడు చాలా పెద్ద కామెడీ, ముఖ్యంగా జీ జిన్పింగ్ ఒక అతిపెద్ద జోకర్ అని చెప్పి చెప్పాలి. సో ఇవాళ వీడు భారత్తో ఏంటంటే, అంటే ఒక బేరసారం అని అంటాం చూసారా, అలాగా. ఇప్పుడు మీరు చెప్పారు 21 military level commander level talks జరిగాయి, ఫైనల్గా మేము ఒప్పుకున్నాము, ఎందుకంటే బ్రిక్స్ సమ్మిట్ రాబోతుంది. మేము డెప్సాంగ్ వ్యాలీ అలాగే డ్యామ్ చౌక్ ఇక్కడ నుంచి పీపుల్స్ లిబరేషన్ ఆర్మీని డిసెంగేజ్ చేస్తున్నాము. ఇవాళ మీరు యాజ్ it ఈస్గా మీరు వార్తాపత్రికల్లో చూసారనుకోండి, ఎక్కడైనా వీడియోస్ దొరికితే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు, లిటరల్గా వెనక్కి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్న వాడు మీకు ఈ డెప్సాంగ్ వ్యాలీ దగ్గర ఆ సరిహద్దుల దగ్గరికి వచ్చి ఆగిపోయాడు. ఆగిపోయి వాడు ఏం మాట్లాడతాడు అంటే, మీరు చెప్పారు కదా, నేను విన్నాను కదా, సో మేము డ్యామ్ చౌక్ నుంచి వచ్చేసాము, డెప్సాంగ్ వ్యాలీ నుంచి వెనక్కి వచ్చాము, ఇప్పుడు ఇక్కడ ఉన్నాము. మరి ఇదే పరిస్థితి అరుణాచల్ ప్రదేశ్లో మీరు కూడా సృష్టించి ఇవ్వాలి కదా. అదేంట్రా నువ్వు ఇలా మాట్లాడతావు అంటే, అవునండి మీరు చెప్పింది నేను విన్నాను, మరి నేను చెప్పింది మీరు కూడా వినాలి కదా. ఇది ఏమిటంటే అరుణాచల్ ప్రదేశ్లో యాంగ్సే ఏరియా అని అంటారండి, అలాగే సుబన్శ్రీ వ్యాలీ అని అంటారు. సో వీడి బార్గెన్ ఏమిటి అంటే, డ్యామ్ చౌక్ డెప్సాంగ్ వ్యాలీ నేను వెనక్కి వచ్చేస్తున్నాను, అలాగే ఈ సుబన్శ్రీ యాంగ్సే ఈ ఏరియాలో నుంచి భారత్కు సంబంధించిన ఆర్మీ వాళ్ళు వెనక్కి వచ్చేయాలి. అంటే బార్గెనింగ్ ఏంటి, మేము లడాక్ నుంచి వెనక్కి వెళ్తున్నాము, మీరు అరుణాచల్ ప్రదేశ్లో తావాంగ్ దగ్గర ఉండే ఈ రెండు ప్రాంతాల నుంచి వెనక్కి వెళ్ళిపోండి. మనం మరి ఈ పని చెయ్యగలమా అంటే కలల్లో కూడా ఊహించకు. లడాక్ వేరు, అరుణాచల్ ప్రదేశ్ వేరు. ఫ్రెండ్స్ మీకు తెలుసో తెలియదో, 2022 డిసెంబర్ నెల మీకు ఇదే యాంగ్సే ఏరియా, ఈ సుబన్శ్రీ వ్యాలీ, ఇక్కడ మీకు పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి చెందిన సైనికులు 300 మంది రాత్రికి రాత్రి ఇక్కడికి వచ్చారండి. వచ్చిన వాళ్ళు ఎదురుగుండా ఇండియన్ ఆర్మీని చూసి బిత్తరపోయారు. అంటే ఈ పెట్రోలింగ్ పాయింట్స్ మాది, ఇక్కడ మేము పోస్టులు ఏర్పాటు చేసుకుంటాము అని చెప్పి వీళ్ళు ప్లాన్ చేశారు. అంటే లడాఖ్లో మీరు చూసారు అనుకోండి, ఆ హాట్ స్ప్రింగ్స్, ప్యాంగాంగ్సు, గాల్వాన్ వ్యాలీ, ఇక్కడ నుంచి అంతా వాళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయారు. ఇప్పుడు డ్యామ్ చాక్, డెప్సాంగ్ వ్యాలీ నుంచి వెళ్ళడానికి ప్రిపేర్ అయ్యారు. అదేలాగా మీకు అరుణాచల్ ప్రదేశ్లో ఈ రెండు ప్రాంతాలు చెప్పాను చూసారా, ఇక్కడ కూడా ఈ పెట్రోలింగ్ పాయింట్స్, సో లడాక్ లాగే ఇక్కడ కూడా వచ్చి ఇక్కడ భారత్కు సంబంధించిన సైన్యము పెట్రోలింగ్ చెయ్యకూడదు, ఇది మా ప్రాంతము, ఇక్కడ మీరు రాకూడదని అనాలని వాడు అనుకున్నాడు. రాత్రికి రాత్రి 300 మంది అక్కడికి వచ్చారు. కానీ షాక్ ఆఫ్ the world ఏమిటి అంటే, మన సైనికులు పెద్ద పెద్ద కర్రలు పట్టుకొని, స్టిక్కులు పట్టుకొని రెడీగా ఉన్నారు.
ఇది ఎలా జరిగింది అంటే ఇక్కడ అమెరికా వాడి పుణ్యం. సో అమెరికాకు భారత్కి మధ్య ఈ శాటిలైట్ వ్యవహారంలో కొత్త ఒప్పందాలు, దాని ప్రకారము అమెరికా వాడు వాడి most powerful navigation satellites, so దానిని ప్రయోగించి ఆ ఇమేజ్లు మనకు పంపించాడు. అదుగో అదుగో పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన సైనికులు రాత్రికి రాత్రి మీ ప్రాంతంలోకి రావడానికి వాళ్ళు వస్తున్నారు, రెడీ అయిపోయి ఉన్నారు, మీరు సిద్ధముగా ఉండండి. సో ఇలా చెప్పేటప్పటికి మనవాళ్ళు అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు యాంగ్సే వ్యాలీ అంటున్నాను చూసారా, ఇది ఎలా ఉంటుంది? మనము ఎత్తులో ఉంటాము, వాడు లోయర్ ప్లేన్స్లో ఉంటాడు. ఎప్పుడు కూడా యుద్ధములో మీకు హై ఆల్టిట్యూడ్లో ఎవరున్నారో వాళ్లే గెలుస్తారు. అంటే సమానమైన పవర్ఫుల్ ఆర్మీస్ ఎవరు మీకు హై ఆల్టిట్యూడ్లో ఉంటారో వాళ్లే గెలుస్తారు. ఇదే మనం 2017లో డోక్లాం వ్యాలీ దగ్గర చూసాం. మనము హయ్యర్ ప్లేన్స్లో ఉండడంతో చైనా వాడు భయపడి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. దాంతో ఈ కర్రలు పెట్టుకొని మనం ఎలా కొట్టాము అంటే ఆ వీడియోస్ ఎక్కడా కూడా రాలేదండి. ఎంత భయంకరమైన దెబ్బలు ఈ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళకి తగిలింది అంటే వాళ్ళ సైనికులను భుజాల మీదకి వేసుకొని పరుగో పరుగు వాళ్ళు పారిపోయారు. సో పారిపోయిన వాళ్ళు ఎప్పుడు డిసెంబర్ 2022, ఇవాళేంటి 2024 అక్టోబర్లో ఉన్నాము. వాడేం మాట్లాడతాడు, లడాక్ నుంచి మేము వెళ్ళిపోతున్నాం కదా, మరి అరుణాచల్ ప్రదేశ్ నుంచి మీరు కూడా వెనక్కి వచ్చేయండి, మేము అక్కడ పెట్రోలింగ్ చేసుకుంటాము. వీడి ప్రాబ్లం అల్లా చూడండి ఫ్రెండ్స్, ఈ డెప్సాంగ్ వ్యాలీ అని అంటున్నాను చూసారా, ఈ ప్రాంతాన్ని ఒక్కసారి మీరు గూగుల్ మ్యాప్లో చూడాలి. మీకు ఒకవైపేమో కారాకోరం వై జంక్షన్ అంటారు, అలాగే ఇంకొక వైపు చూసారు అనుకోండి పిఓకేకి సంబంధించిన ప్రాంతము, అటువైపు చూసారు అనుకోండి మీకు అక్సేచిన్. అంటే ఇండియన్ ఆర్మీ ఎంత చేరువలోకి మనం వచ్చేసాము అంటే ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళడానికి, డెప్సాంగ్ వ్యాలీ దాటి వెనక్కి వెళ్ళడానికి చైనా వాడు ఇవాళ భయపడుతున్నాడు. పెట్రోలింగ్ పాయింట్ 10, 11, 12, 13 ఇక్కడ ఈ సరిహద్దుల్లో తన సైనికులను ఉంచి వెళ్ళాలా వద్దా, భారత్తో ఏ రకంగా మనం బార్గెనింగ్ చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారు, ఇదే బేరసారాలు. మనమేమంటున్నాము, లడాక్ వేరు, అరుణాచల్ ప్రదేశ్ వేరు, మేము మా దేశములో మా సైనికులతో ఇవాళ కూడా, అంటే అక్టోబర్ వచ్చిందంటే -20, 25 డిగ్రీస్ అండి. ఇక డిసెంబర్ జనవరి వస్తే -30 దాటిపోతుంది. అయినా కూడా మీరు గమనించారు అనుకోండి, చైనా వాడు బోల్డ్ అని ఫొటోస్ రిలీజ్ చేస్తున్నాడు. వాళ్ళు ఆక్సిజన్ మాస్కులు పెట్టుకొని, ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకొని ఇక్కడ ఈ ప్రాంతంలో గస్తీ కాస్తున్నారు. చూసారా మా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ సైనికులు ఎంత శక్తివంతమైన వాళ్ళు. అలాగే ఒక టెంట్ పెడుతున్నాడు, ఆ టెంట్లో వీళ్ళు ఆక్సిజన్ మాస్కులు పెట్టుకొని ఏదో పుస్తకాలు చదువుతున్నట్టుగా ఫోటోలు. అంటే ఏంటి, వీళ్ళు యుద్ధము చేయడానికి రాలేదండి, మేము చాలా చాలా పవర్ఫుల్, మా చేతుల్లో ఆయుధాలు లేవు, పుస్తకాలే ఉన్నాయని వాడే చూపిస్తున్నాడు. మరి ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరండి? ఇండియన్ ఆర్మీ అంటే ఏంటండి? సియాచెన్ గ్లేషియర్ -50 డిగ్రీస్లో మాకు ఏమీ లేవు, మేము హ్యాపీగా ఉన్నామని చెప్పి యోగా పోస్చర్లో మీకు అంత చలిలో యోగాసనాలు వేసుకునే ఒక సైన్యం. ప్రపంచంలో అమెరికా అనండి, ఫ్రాన్స్ అనండి, చైనా అనండి, వీళ్లతో టగ్ ఆఫ్ వారు యుద్ధంలో గెలిచిన వాళ్ళం, వీళ్లను ఓడించడం అసాధ్యం అని చెప్పి వాళ్లే ఒప్పుకున్నారు. అలాంటి సైనికులు వీళ్ళు కూడా ఆక్సిజన్ మాస్కులు వేసుకునే ఉంటారు, కానీ ప్రశాంతంగా యోగా చేసుకోగలరు, ఆయుధాలు పట్టుకోగలరు, శత్రువులను చీల్చి చెండాడగలరు. అలాంటి భారత సైనికులు అక్కడ గస్తీ కాస్తున్నప్పుడు వీడు రెండు పుస్తకాలు పెట్టుకొని ఒక ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకొని తుపాకులే లేకుండా, తుపాకులు కూడా వాళ్ళు పట్టుకోలేరండి. వాళ్ళు ఈ వింటర్స్లో సర్వైవ్ కాగలరా? మరి అయ్యారు కదండి ప్రేమ్ గారు, 3 ఏళ్ల పాటు అంటే 3 ఏళ్ల పాటు అష్ట కష్టాలు పడ్డారండి. ఇక మీదట మాకు ఓపిక లేదు మహాప్రభు, మమ్మల్ని వదిలేయండి అంటున్నారు. కాబట్టే వెనక్కి వెళ్ళిపోతున్నారు. అయినా కూడా ఒక చిన్నపాటి ఆశ, ఒక రిక్వెస్ట్, ఒక చిన్న బేరసారం, ఏమండి మేము లడాక్ నుంచి వెళ్ళిపోతాము, మీరు అరుణాచల్ ప్రదేశ్ నుంచి వెళ్ళిపోండి అని చెప్పి అడుగుతున్నాడు. కానీ మనం మాత్రము ఇంపాసిబుల్, నువ్వు కలలో కూడా ఊహించకు, లడాఖ్ని అరుణాచల్ ప్రదేశ్ని ఒకలా చూడకు, ఇది జరిగే పనే కాదు. లడాఖ్లో ఏం జరిగిందో నీకు తెలుసు, నాకు తెలుసు, మర్యాదగా వెళ్ళిపో. అరుణాచల్ ప్రదేశ్ అంటావా, అక్కడ ఏం జరుగుతుందో మాకైతే క్లియర్గా తెలుసు. సో ఇలాంటిది అంటే నువ్వు బై ఫోర్స్ అరుణాచల్ ప్రదేశ్ దాకా రాలేవు, వచ్చినా నువ్వు చావు దెబ్బలు తింటావు అని మనము కూడా క్లియర్గా చెప్తున్నాము. మరి ఈ పరిస్థితుల్లో చైనా వాడు అనబడే జోకర్ వాడి ప్రపోజల్ ఎంత విచిత్రంగా ఉందో ఒక్కసారి ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.